Hi friends, actually ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటంటే లైక్ కొలెస్ట్రాల్ మన బాడీలో ఎలా తయారవుతుంది. ఓకే, ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు ఏంటంటే మనము ఈ different types of mutton, chicken and different type of non veg items తింటే మనకు ఇమీడియట్లీ మనకు కొలెస్ట్రాల్ తయారవుతుంది. But it's not like that. Actually there is a process, there is a metabolism in the body. ఆ మెటాబాలిక్ ప్రాసెస్ ద్వారా యాక్చువల్లీ మన బాడీలో కొలెస్ట్రాల్ తయారవుతుంది. ఓకే, ఇన్ఫ్యాక్ట్ గుడ్డులు కానీ, మటన్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ and different types of oily food కానీ ప్రతి దానిలో మనకు కొలెస్ట్రాల్ ఉంటుంది. And it is in a neutral ఫామ్లో ఉంటుంది అన్నమాట. ఓకే, సో ఎప్పుడైనా సరే మనం అది తినడం స్టార్ట్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే like when absorbs in the body then అప్పుడు ఏమవుతుందంటే లైక్ సపోజ్ మీరు గుడ్లు తినేశారు, గుడ్లు మీ బాడీలో ఎప్పుడైనా సరే అబ్జర్వ్ అయిపోయింది, అప్పుడు ఏమవుతుందంటే it goes and mix in the blood. Okay, it will be in the blood and it will move in the blood and it goes to the liver. లివర్కి వెళ్ళిపోతాయి, బ్లడ్ ద్వారా లివర్కు వెళ్ళిపోతాయి అన్నమాట. సో వెళ్ళిపోయిన తర్వాత లివర్ పని ఏంటంటే, లివర్ది పని అక్కడ ఏంటంటే లైక్ కొలెస్ట్రాల్ మనకు ఏ టైప్ కొలెస్ట్రాల్ కావాలి మన శరీరంలో. ఇన్ కేస్ మీకు ఆ పర్టికులర్ టైంలో మీ బాడీలో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది అనుకో, ఓకే, సో బాడీ అక్కడ ఆ విషయం గమనించి ఏం చేస్తాయి అంటే it will make that particular cholesterol will be converted into the H D L. So ఈ సిచ్యువేషన్ బట్టి ఉంటుంది యాక్చువల్గా మన బాడీ ఒక ఆహారం నుంచి, ఒక ఆహారంలో ఉన్న కొలెస్ట్రాల్ నుంచి మన బాడీలో ఏ టైప్ కొలెస్ట్రాల్ కావాలి అదే తయారు చేస్తాయి అన్నమాట. సపోజ్ మీకు హెచ్డిఎల్ ఎక్కువ ఉంటే అప్పుడు ఇన్ కేస్ బాడీది రిక్వైర్మెంట్ సపోజ్ ఎల్డిఎల్ ఎక్కువ కావాలి అనుకోండి, L D L is very low, H D L is high, then accordingly తయారవుతుంది. This is the only thing and people do not know. Okay, so this is the fact about the body and cholesterol. Okay, if you like this kind of